ఫ్రెండ్స్, మునిగిపోయిన రైల్వే స్టేషన్లు అల్లకల్లోలంగా ప్రయాణికులు. ఈ విషయాలు అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తుఫాన్ ఎఫెక్ట్తో తెలంగాణలో భారీ వర్షాలు పడుతున్నాయి. అయితే వాగులు వంకలు పొంగి పొరులుతున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయ్యాయి. ఉమ్మడి వరంగల్, ఖమ్మం, మహబూబ్ నగర్, నల్గొండ, మెదక్ జిల్లాలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. చాలా చోట్ల రాకపోకలకు తీవ్ర అంతరం ఏర్పడింది. అయితే పలు చోట్ల స్టేషన్లోకి భారీగా వరద నీరు చేరి రైలు రాకపోకలకు అంతరం ఏర్పడింది. దీంతో రైల్వే అధికారులు పలు రైళ్లను రద్దు చేస్తున్నారు. కొన్ని రైళ్లను దారి మళ్లిస్తున్నారు. అయితే పలు చోట్ల భారీ వర్షం కారణంగా రైల్వే స్టేషన్లు నిలిచిపోయాయి. అదేవిధంగా దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. అటు బస్సులు లేక రైళ్లు లేక ఎక్కడికక్కడే ఆగిపోయారు. సికింద్రాబాద్ టు విజయవాడ వెళ్లే రూట్లో పలు రైళ్లు రద్దు చేశారు అధికారులు. East Coast Godavari Express, Mahabubnagar Express, Secunderabad నుంచి విశాఖపట్నం వెళ్లే గరీబ్ రథ్ ట్రైన్ కూడా రద్దు చేశారు. అయితే intercity East Coast Express రైలు వరంగల్ రైల్వే స్టేషన్లో నిలిచిపోయింది. అయితే మహబూబాబాద్ రైల్వే స్టేషన్లో కృష్ణా ఎక్స్ప్రెస్, డోర్నకల్ రైల్వే స్టేషన్లో గోల్కొండ ఎక్స్ప్రెస్ నిలిచిపోయింది. అంతేకాకుండా డంట్రాతి మడుగ రైల్వే స్టేషన్లో కోనార్క్ ఎక్స్ప్రెస్ నిలిపేశారు అధికారులు. Thanks for watching friends.